నమస్కారం, నేను మీ అడ్వకేట్ కోటంరాజు వెంకటేష్ శర్మ. చట్టం ఏం చెప్తుంది ఈ ఛానల్ ద్వారా ఈరోజు మీకు మీ ముందుకు వచ్చాము. సర్వసాధారణంగా ఈ రోజుల్లో మనందరం కూడా ప్రపంచ దేశాలతో అందరితో గమనిస్తే యూపీఐ అత్యధికంగా వాడేది, అసలు యూపీఐ ఉన్నది కూడా మన భారతదేశానికి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఆఖరికి పది రూపాయలు టీ తాగినా సరే, బట్టలు తొంభై వేలు ఎనభై వేలు బట్టలు కొన్నా సరే, లేకపోతే పదివేల రూపాయలు బట్టలు కొన్నా సరే, టీవీ కొన్నా తొంభై ఎనభై వేలు ఎనభై వేలకి ఏసీలు కొన్నా సరే యూపీఐతో పేమెంట్ చేయడం అనేది భారతీయులకి అలవాటైపోయింది. అది మోడీ గారు డిజిటల్ పేమెంట్స్కి ఇచ్చిన ప్రిఫరెన్స్ వల్ల కానివ్వండి, మిగతా వ్యక్తులు దాన్ని ప్రోత్సహించడం వల్ల కానివ్వండి, డిజిటల్ పేమెంట్స్కి చక్కగా మన భారతీయులందరూ యాక్సెప్ట్ చేశారు. చాకలవాడి దగ్గర నుంచి ప్రతి పేమెంట్ కూడా డిజిటల్ పేమెంట్లు అలవాటు అవుతున్నాయి. కానీ స్కానర్తో మనం పే చేసినప్పుడు దాదాపుగా ఎటువంటి తప్పులు జరగవు. కానీ ఏదన్నా ఫోన్ నెంబరు లేకపోతే యూపీఐ ఐడికో మనం ఎప్పుడన్నా పే చేసినప్పుడు తప్పుగా మనం ఒక నెంబర్ కొట్టపోయి ఇంకొక నెంబర్ కొడితే మనం ఏమి చేయాలి? ఆ డబ్బులు మనకి తిరిగి వస్తాయా రావా? చట్టం ఏం చెప్తుంది దీనికి సందర్భంలో? ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటుంది. గతంలో ఎప్పుడన్నా మీరు జరిగినా, లేకపోతే మీరు ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఇట్లా జరిగినప్పుడు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇది గతము ఫ్యూచర్కి సంబంధించింది కాదు. ఈ తప్పు జరిగిన ప్రతి వాళ్ళకి కూడా ఈ వీడియో ఒక దిక్సూచిలాగా నిలుస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక యూపీఐ పేమెంట్ చేసాము, ఒక నెంబర్కి చేసాము. సర్వసాధారణంగా ఆ నెంబర్కి మనం పంపిస్తాము. అది ఎగ్జాక్ట్ నెంబర్ అయితే అది పేమెంట్ సక్సెస్ అని వస్తుంది, ఇబ్బంది లేదు. కానీ అది ఒకవేళ ఫెయిల్ అయినా సరే, అది డెబిటెడ్ not credit అని వచ్చినా, ఫెయిల్డ్ వచ్చినా, నో రెస్పాండింగ్ అని వచ్చినా, ప్రాసెసింగ్ అని వచ్చినా సరే ఆర్బీఐ కాలపరి ఆర్బీఐ కాల పరిమితి ప్రకారం మన డబ్బులు మనకి రిటర్న్ వస్తాయి. అట్లాంటి సందర్భాల్లో ఏ దేనికి కూడా ఈ వీడియో మీకు ఉపయోగం కాదు. అట్లాంటి సందర్భం గురించి కాదు మనం మాట్లాడుకునేది. ఉదాహరణకి లాస్ట్లో సిక్స్ సెవెన్ నైన్ అనే నెంబర్ ఉంటే మనం సిక్స్ సెవెన్ ఎయిట్కి పంపించామనుకోండి పది అంకెల నెంబర్లో, ఆ సందర్భంలో మనం ఏం చేయాలి? ఈ సందర్భంలో ఫస్ట్ ఇరవై నాలుగు గంటలు కూడా చాలా ముఖ్యమైనది. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. అటువంటి సందర్భంలో ఏం చేయాలనేది ఇప్పుడు ఇక్కడ మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియపరిచేది. ఫస్ట్ ఇరవై నాలుగు గంటల్లో అట్లా తప్పుగా వెళ్ళింది అని మీరు ఎప్పుడైతే భావిస్తారో చేస్తారో ఆ స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఎవరికైతే వెళ్ళినాయో ఆ స్క్రీన్ షాటు, వాళ్ళ పేరు, టైము వివరంగా కనబడేటట్టుగా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. ఆ తీసుకున్న స్క్రీన్ షాట్ ద్వారా మీరు దాన్ని భద్రపరచుకోవాలి. అది ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మీ బ్యాంకు ఏదైతే ఉందో ఆ బ్యాంకు కస్టమర్ కేర్ నెంబర్కి ఫోన్ చేసి ఇట్లా జరిగిందని చెప్పి చెప్పాలి. అలాగే అది ఒకటే చేస్తే సరిపోదు. ఏదైతే ప్లాట్ఫామ్ మీద చేశారో, గూగుల్ పేనా, ఫోన్పేనా, పేటిఎమా, ఏ ప్లాట్ఫామ్లో చేస్తే ఆ ప్లాట్ఫామ్లో కంప్లైంట్ అడ్రస్లు ఉంటుంది. అందులోకి వెళ్ళి ఇట్లాగా పొరపాటున ఒక నెంబర్కి పంపించిపోయి ఇంకో నెంబర్కి పంపించామనేది వివరంగా తెలియచేస్తూ వారికి కంప్లైంట్ చేయాలి. అట్లాగే అది మనం వర్కింగ్ అవర్స్ అయితే కనుక, బ్యాంక్ వర్కింగ్ అవర్స్ అయితే కనుక బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలి. రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి ఎక్నాలజ్మెంట్ తీసుకోవాలి. అందులో పొరపాటున ఒక నెంబర్కి పంపించాము ఇంకో నెంబర్కి పంపించామనేది మీ డీటెయిల్స్ అన్ని స్పష్టంగా రిటర్న్ కంప్లైంట్లో ఇవ్వాలి. కావాలంటే రిటర్న్ కంప్లైంట్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది, చూడండి. ఆ కంప్లైంట్ ఇచ్చి వారి దగ్గర ఎక్నాలజ్మెంట్ తీసుకోవాలి. సరే, ఆ బ్యాంక్ మేనేజర్కి ఎంత పవర్ ఉంది? ఆ బ్యాంక్ మేనేజర్ మీ డబ్బులు మీకు వెంటనే తిరిగి ఇప్పించగలడా? అతను మీరు ఎవరికైతే పంపించారో ఆ బ్యాంకు మేనేజర్ వాళ్ళతో కానీ ఆ బ్యాంకు సిస్టమ్ వాళ్ళతో కానీ మాట్లాడి తాత్కాలికంగా ఆ అమౌంట్ని లీన్లో పెట్టమని అడిగే అధికారం ఉంది, హోల్డ్లో పెట్టమని అధి అధికారం ఉంటుంది. ఆ బ్యాంక్ వాళ్ళు తక్షణమే స్పందించి మీరు పంపించిన అమౌంట్ని లీన్లోనే హోల్డ్లోనే పెడితే మీ డబ్బు సురక్షితం. కానీ మీరు వెళ్ళేటప్పటికే ఆ డబ్బు అతను విత్డ్రా చేసేసుకున్నా, ఆ డబ్బు అతను వాడుకుంటున్నా చేస్తున్నా అప్పుడు ఏం చేయాలి అనేది చూద్దాం. అప్పుడు ఈ బ్యాంకు ఆ బ్యాంకు మీకు ఏ విధంగా సహాయపడగలవు, ఏ సిస్టమ్ ద్వారా మీరు ముందుకు వెళ్ళాలి అనేది చూద్దాం. ఆ డబ్బులు కనుక అతను విత్డ్రా చేసుకున్నట్లయితే అది దొంగతనం కిందకు వస్తుందా? అతను చేసింది దొంగతనం కిందకి రాదు. ఎందుకంటే మీరు పొరపాటున అతనికి డబ్బులు పంపించారు. అప్పుడు అతని మీద మనం పెట్టగలిగే త్రీ ఫోర్టీన్ బిఎన్ఎస్ మాత్రమే, అంటే dishonest misappropriation of the ప్రాపర్టీనే మనం పెట్టగలం, చేయగలం. అంటే ఈ బ్యాంకు వాళ్ళు ఆ బ్యాంకు వాళ్ళకి ఫోన్ చేసే లోపల అతన్ని విత్డ్రా చేసుకుని ఆ డబ్బులు వాడేస్తే చేస్తే మనం పెట్టగలిగింది dishonest misappropriation of property case కింద అతని మీద వెళ్ళగలం. దానికి దాంతోపాటు అది పెద్ద మొత్తం అయితే సివిల్ డిఫమేషన్, సివిల్ దావా కూడా వేసి మనం ఆ డబ్బుల్ని రిటర్న్ తీసుకోవచ్చు. అప్పుడు కూడా క్రిమినల్ కేసు పెట్టాలంటే మీరు ఈ జరిగిన వృత్తాంతం అంతా మీరు చక్కగా విపులంగా చెబుతూ one nine three zero cyber కంప్లైంట్కి phone చేసినట్లయితే వాళ్ళు చర్యలు తీసుకుంటారు, మీ డబ్బు మీకు వచ్చే ఏర్పాటు చేస్తారు, చెందుతారు. సరే, ఇప్పుడు మీరు బ్యాంకుకి కంప్లైంట్ ఇచ్చారు, ఆ బ్యాంకు మేనేజర్ స్పందించలేదు, మీరు ఎవరైతే డబ్బులు రిసీవ్ చేసుకున్నాడో ఆ బ్యాంకు మేనేజరు స్పందించలేదు. అప్పుడు చట్టం మీకు ఏ విధంగా సహాయం చేస్తుంది, ఎన్ని రోజుల్లో మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయి, దీనికి ఏదన్నా కాలపరిమితి ఉందా అనేది చూద్దాం. ముఖ్యంగా దీనికి ఎటువంటి కాలపరిమితి లేదు. డబ్బులు ఎన్ని రోజుల్లో వస్తాయంటానికి ఆర్బీఐ ఎటువంటి గైడ్ లైన్స్ పెట్టలేదు. అతను రిసీవ్ చేసుకున్న వ్యక్తి సహకరించే పద్ధతిని బట్టి మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయనేది ఈ విషయంలో తెలుస్తుంది. అతను కనుక స్పందించకపోయినా, బ్యాంకులు ఎవరు స్పందించకపోయినా ముప్పై రోజుల తర్వాత మీరు ఆర్బీఐ ఇంటిగ్రేటెడ్ స్కీమ్లో అంబుడ్స్మెన్ ఉంటుంది, అందులో మీరు కంప్లైంట్ చేయాలి. బ్యాంకులు ఇట్లా స్పందించలేదు, చేయలేదు అని చెప్పి కంప్లైంట్ చేసినట్లయితే వాళ్ళు మీకు వెంటనే స్పందిస్తారు, చేస్తారు. ఈ లోపలే ఈ ఇరవై నాలుగు గంటల కాలపరిమితి ఏదైతే ఉందో ఆ కాలపరిమితిలో మీరు బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళారు, చేశారు. బ్యాంక్ మేనేజర్కి కంప్లైంట్ చేయడంతో పాటు మీరు నేషనల్ పోర్టల్ అయిన ఎన్పిసిఐలో కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఎన్పిసిఐలో కూడా క్లియర్గా అక్కడ ఉంటుంది యూపీఐ రిడ్రెసల్ డిస్ప్యూట్ అని ఉంటుంది. యూపీఐ రిడ్రెసల్ డిస్ప్యూట్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. మూడు రోజుల తర్వాత కూడా ఎన్పిసిఐ వాళ్ళు ఎటువంటి స్పందన లేకపోతే ఎన్పిసిఐ ఎస్కలేట్ అని ఉంటుంది. మీకు N P I U P I redressal the toll free number, N P I escalate phone number అన్నీ కూడా ఇక్కడ వివరంగా కింద ఇవ్వటం జరిగింది. వీటి ఆప్షన్స్ ద్వారా మీరు చక్కగా కంప్లైంట్ చేసి చేయవచ్చు. ఖచ్చితంగా మీ డబ్బుకైతే భద్రంగా ఉంటుంది. ఎప్పుడైతే బ్యాంకులు నిర్లక్ష్యం వహించి మీరు ఇచ్చిన కంప్లైంట్ని సరిగ్గా పట్టించుకోలేదో ఆ బ్యాంకే ఆ డబ్బులు తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. అది ఆర్బీఐ అంబుడ్స్మెన్ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు చేసినప్పుడు ఎవరిది తప్పు ఉంది, ఎక్కడ తప్పు జరిగింది, మీరు చేసిన తప్పుని తర్వాత మీరు తీసుకునే జాగ్రత్తలను బట్టి మీ డబ్బు మీకు వస్తుందా లేదా అనేది ఆధారపడి ఉంటుంది అని ఆర్బీఐ చక్కగా మీకు రక్షణగా నిలిచే అవకాశం నూటికి నూరు శాతం ఉంది. ఆర్బీఐ ఆ మనిషి అతను డబ్బులు వాడుకున్నా చేసినా సరే ఆర్బీఐ అతను యూపీఐ వాడకుండా ఉండడు కదా ఫ్యూచర్లో, ఆ సమయంలోనైనా మీ డబ్బు మీకు వచ్చే ఏర్పాటు అయితే ఆర్బీఐ చేస్తుంది. కేవలం ఆ ఆ మనిషి స్పందించకపోయినా సరే ఆర్బీఐ మీకు అండగా నిలుస్తుంది, మన చట్టాలు అండగా నిలుస్తాయి. పొరపాటున మీరు చేసిన యూపీఐ ట్రాన్సాక్షన్ వల్ల ఒక నెంబర్కి చేయబోయి ఇంకో నెంబర్కి చేయి ఇంకో నెంబర్కి పంపించినట్లయితే మీరు కంగారు పడమాకండి. ఫస్ట్ ఇరవై నాలుగు గంటల్లో మీరు చేయాల్సింది ఏంటంటే మొదటిగా ఆ యూపీఐలో రే ఒక డిస్ప్యూట్ రిజల్యూషన్ ఫామ్ ఉంటు ఉంటుంది. అందులో కంప్లైంట్ చేయవచ్చు, చెందవచ్చు. అట్లాగే సైబర్ పోర్టల్ వన్ నైన్ త్రీలో మీరు కంప్లైంట్ చేయవచ్చు. పొరపాటున ఇట్లా డబ్బులు పంపించామని చెప్పవచ్చు. మీ బ్యాంకును సంప్రదించవచ్చు. మీ బ్యాంకు వారు ఆ బ్యాంకు వారిని సంప్రదించడానికి ప్రయత్నిస్తారు, హోల్డ్ are lean చేస్తారు, అట్లానూ చేయవచ్చు. ఆ బ్యాంకు వాళ్ళు కనుక స్పందించకపోయినట్లయితే ఎన్పిసిఐకి మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఎన్పిసిఐ మూడు రోజుల తర్వాత ఎన్పిసిఐ ఎస్కలేట్ ఫామ్ ఉంటుంది, దానికి కూడా కంప్లైంట్ చేయవచ్చు. ఇవన్నీ చేసినా సరే మీకేమి ఫలితం కలగలేదు అనుకుంటే ముప్పై రోజుల తర్వాతే ఆర్బీఐ ఇంటిగ్రేటెడ్ స్కీమ్ అంబుడ్స్మెన్లో కూడా మీరు కంప్లైంట్ చేయవచ్చు. ఇవన్నీ చేసినా సరే మీకు ఇంకా డబ్బులు రాలేదు అనుకుంటే అతని మీద త్రీ ఫోర్టీన్ బిఎన్ఎస్ కింద disappropriation dishonest misappropriation of funds కింద మీరు కంప్లైంట్ చేయవచ్చు. ఇవన్నీ చేసినా సరే అవ్వలేదంటే cyber portal one nine three ద్వారా అతని మీద క్రిమినల్ కంప్లైంట్ కూడా పెట్టవచ్చు. చిన్న మొత్తాలకి క్రిమినల్ కంప్లైంట్లు ఎవరు కూడా ముందుకు వెళ్ళరు కాబట్టి మీ డబ్బు మీకు వస్తుంది. ఈ ఛానల్ ద్వారా ఈ ఆర్బీఐ రికవరీకి మీరు తక్షణం ఇరవై నాలుగు గంటల్లో చేయాల్సింది కానీ, దీర్ఘకాలంలో మీరు చేయాల్సింది కానీ వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు కానీ మీకు కానీ ఇట్లాంటి ప్రాబ్లం ఏదైనా వచ్చినట్లయితే వారికి ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు ఇట్లాంటి సమస్యలు కానీ ఇంకా ఇది కాకుండా వేరే సమస్య కానీ ఏదైనా ఉంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి, మీకు స్పందిస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ కోటంరాజు వెంకటేష్ శర్మ. జై హింద్.